ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఎన్నాళ్ళు వెయిట్ చేసినా ప్రమోషన్ దొరకట్లేదా? ఎంత ట్రై చేసినా మీకు హైక్ దొరకట్లేదా? అయితే ఇలా చెయ్యండి. రోజు పొద్దున్న సూర్యోపాసన చెయ్యండి. అంటే సూర్య భగవానుడి యొక్క మంత్రం కానీ, శ్లోకం కానీ, స్తోత్రం కానీ మనస్పూర్వకంగా సూర్యుడిని ఉద్దేశించి చదవండి. ఇలా చేస్తున్నన్నాళ్ళు నాన్ వెజిటేరియన్స్ అయితే నాన్ వెజ్ ఆపేసేయండి. వెజిటేరియన్స్ అయితే కనుక ఉల్లి వెల్లుల్ని ఆపేసేయండి. ఇలా చేస్తే కనుక ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేని విధానంలో ఒక మంచి హైక్ వస్తుంది మీకు. ఉద్యోగం లేని వాళ్ళకైతే ఉద్యోగం వస్తుంది. అయితే అది వచ్చిన తర్వాత కూడా మీరు ఒక వన్ టూ మంత్స్ ఇది ఇలాగే చేస్తే అది స్థిరం అవుతుందన్నమాట. ఆ తర్వాత మళ్ళీ మీరు ఈ రూల్స్ని బ్రేక్ చేయొచ్చు. అయితే కొన్నాళ్ళు పోయాక మీకు మళ్ళీ నెక్స్ట్ హై లెవెల్ కావాలి అని అంటే, నెక్స్ట్ లెవెల్ ఆఫ్ లైఫ్కి వెళ్ళాలి అని అంటే మళ్ళీ సేమ్ ప్రాసెస్ని రిపీట్ చేయండి. అలా మీ లైఫ్ అంతా ఇంటర్వెల్స్ తీసుకొని ఇది రిపీట్ చేస్తూ ఉంటే మీరు ఎప్పటికప్పుడు జీవితంలో నెక్స్ట్ లెవెల్కి వెళ్తూ ఉంటారు. ఓం శ్రీ గురుభ్యో నమః.